వాగ్దాన సందేశం యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయం తొమ్మిది వచనం, నేను మీ పక్షముగా ఉన్నాను. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి మాతో మాట్లాడి యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, నేను మీ పక్షముగా ఉన్నాను. దేవుడు ఇశ్రాయేలును పునర్జీవింప చేయుచు ఈ వాగ్దానం చేస్తున్నాడు, నేను మీ పక్షముగా ఉన్నాను. దేవుడు మన పక్షముగా ఉంటే జరిగే కార్యములు ఏమిటి? మొదటిగా మనము విస్తరింపబడదుము, యెహెజ్కేలు ముప్పై ఆరు అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనాలు. రెండోది మనము విజయం పొందుదుము, యెషయా ఇరవై ఆరు అధ్యాయం పన్నెండు వచనం. మూడోది మనం విమోచింపబడదుము, నూట పంతొమ్మిదో కీర్తన నూట యాభై నాలుగు వచనం. దేవుని బిడ్డలారా, నిరీక్షణ మనల్ని పాడు చేయదు, అవమానపరచదు. ఇశ్రాయేలులు ధైర్యపరచు దేవుడు మరల కట్టుటకు ఉజ్జీవింప చేయుటకు ప్రహర్షముతో నిండుకొని ఉండి ఈ మాట సెలవిస్తున్నారు, నేను మీ పక్షముగా ఉన్నాను. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, మాతో మాట్లాడినారు, స్తోత్రం. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరంలో మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. Praise the Lord. God bless you. Amen.